ప్రస్తుతం చదువుల కోసం మనం చూసుకుంటే తల్లిదండ్రుల నుంచి పిల్లలు వేరైపోతూ ఉన్నారు. అలాగే పిల్లలను సుదూర ప్రాంతాలలో వాళ్ళకైతే చదువు చెప్పించి హాస్టల్లో ఉంచుతూ ఉన్నారు. తాజాగా తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకోవడం ఇష్టం లేక ఒక విద్యార్థిని తనువు చాలించిన ఘటన Hyderabad శివారు మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పీర్జాదిగూడలో జరిగింది. శ్రీ చైతన్య కళాశాలలో బైపీసీ మొదటి సంవత్సరం చదువుతూ ఉన్న విద్యార్థిని కళాశాల ఆవరణలో ఉన్న వసతి గృహంలో ఉంటుంది. గురువారం మధ్యాహ్నం భోజన విరామం సమయంలో తన గదిలోకి వెళ్లి చున్నీతో ఫ్యాన్ కు ఉరి వేసుకొని చనిపోయింది. ఈ విషయం తెలుసుకున్న తోటి విద్యార్థులు కళాశాల నిర్వాహకులకు చెప్పారు. వారు వచ్చి పరిశీలించగా అప్పటికే ఆ యొక్క విద్యార్థిని మృతి చెందినట్లు గుర్తించి గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతురాలు నాగర్ కర్నూలు జిల్లా వీపనగండ్ల వాసిగా పోలీసులు గుర్తించారు. తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకోవడం ఇష్టం లేక విద్యార్థిని చనిపోయినట్లు పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. ఈ ఘటన పైన విద్యార్థి సంఘాలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే చదువు కోసం పిల్లలను ఇప్పుడు సుదూర ప్రాంతాలలో ఉంచి చదువు చెప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల చాటును పెరిగి ఒక్కసారిగా సుదూర ప్రాంతంలో వేస్తే ఒంటరి ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంది. దయచేసి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలను మీ దగ్గరే ఉంచుకొని చదివించుకోండి. లేదంటే మీ పిల్లలు చదివే చోటుకే మీరు వెళ్ళండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం చాలా మంది పిల్లలు ఒంటరికి లోనయ్యి ఏదైనా చిన్న విషయం జరిగినా సరే ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులందరూ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.